రంజాన్ తోఫాను అందించిన తెలుగుదేశం పార్టీ నేతలు. నెల్లూరు నగర స్థానిక నాలుగో డివిజన్ తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు షేక్ మన్సూర్ బ్రదర్స్ నేడు ఆఖరి శుక్రవారం రంజాన్ పండుగ పురస్కరించుకుని ఆరు వందల మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మామిడాల మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంత్రి పొంగూరు నారాయణ మైనారిటీ నాయకులకు ఎంతగానో అండగా ఉంటూ ఎంతో సహకారాన్ని అందిస్తున్నారని, పేదరికంలో ఉన్న ప్రతి పేద ముస్లిం కుటుంబానికి ఆర్థికంగా పైకి తీసుకొచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
इलाहुकुम इलाहु वाहिद ला इलाहा इल्ला हुवर रहमानुर रहीम। अल्लाह, हम सब बड़े गुनहगार हैं, मुजरिम हैं। अल्लाह हमारे सारे गुनाहों को ख़ताओं को माफ़ फरमा।
పై కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు దస్సి ప్రసాద్, ఆదినారాయణ రెడ్డి, మూడు నాలుగు ఐదు డివిజన్లో తెలుగుదేశం పార్టీ మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్ మంజుల, నెల్లూరు నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు శశికుమార్, జూనియర్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
अल्लाह तू बेशक बड़ा करीम है, रहीम है, रहमान है। अल्लाह तू बदीउस समावाति वल अर्ज़ है। अल्लाह तू हमारे साथ है। अल्लाह तू हमें देखता है। अल्लाह बहुत अच्छा काम है अल्लाह हमारे मंसूर कर रहे हैं। अल्लाह इनके करने को कबूल फरमा। अल्लाह बार बार करने की तौफीक अता फरमा। अल्लाह बेशक अल्लाह मुसलमानों के साथ हमदर्दी करते हैं। अल्लाह तू उनका बदला बेहतरीन बदला अता फरमा। अल्लाह दुनिया भी अता फरमा, आखिरत भी अता फरमा, हिदायत अता फरमा। अल्लाह तेरी मोहब्बत अता फरमा। अल्लाह दीन का दर्द हमारे दिलों में अता फरमा।
ఈరోజు రంజాన్ సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలో మన్సూర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రంజాన్ తోఫా, అలాగే తోఫాతో పాటు వాళ్ళకి చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే పేదలు ఉన్నారో ముస్లిం పేదలు వాళ్ళందరికీ కూడా ఇక్కడ జాకీర్ హుసేన్ నగర్ న్యూ కాలనీ ఏరియాలో వాళ్ళందరికీ కూడా మన్సూర్ గారు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషదాయకం. వీళ్ళందరూ కూడా కఠోర ఉపవాసం, అంటే కనీసం వాళ్ళు మంచినీళ్ళు కూడా తాగకూడదు అనమాట. తాగకుండా ఉపవాసం ఈ ముప్పై రోజులు వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి ఆ అల్లా ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని చెప్పి, అలాగే మన పొంగూరు నారాయణ గారు కూడా ఎవరైతే ముస్లిం వాళ్ళు ఉన్నారో పేదలు కొంతమంది వాళ్ళందరికీ కూడా తోఫా, అలాగే వాళ్ళకి బట్టలు చీరలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మౌజాన్లకి మసీదుల్లో అందరికి కూడా ఇమాములకి మౌజాన్లకి వీళ్ళందరికీ కూడా తోఫా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా మన పొంగూరు నారాయణ గారు మనకు నిజంగా ఎమ్మెల్యే కావడం, అలాగే మంత్రి కావడం నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఈరోజు నెల్లూరు నగరంలో పేద ముస్లింలందరూ కూడా హ్యాపీగా పండుగ జరుపుకుంటున్నారు. నిజంగా దీనికి ఒక నెల్లూరులో నగరాధ్యక్షుడిగా నేను చాలా ఆనందిస్తున్నాను. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా రంజాన్ శుభాకాంక్షలు మా ముస్లిమ్స్ అందరికీ. ఈరోజు ఈ పేదవాళ్ళకి ఈ నెలలో దానం చేయడం చాలా గొప్ప విషయం. అది నా చేతనైనంత వరకు చేశాను. పెద్దలు మా నగర అధ్యక్షులు మామిడాల మధు చేతి మీదుగా జరగడం చాలా అదృష్టం. పిలవంగానే వచ్చాడు. ఈరోజు మనం చేసిన పని చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో మేము ఇంకొన్ని కార్యక్రమాలు పేదవాళ్ళకి చేయాలని, ఆ దేవుడు అల్లా దయ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అల్లా దయ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.